రాష్ట్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగుతున్న నేపథ్యంలో ఏదైతే పార్టీ ప్రాబల్యం ఉన్నప్పటికీ కూడా నియోజకవర్గాల్లో కొన్ని చిన్న చిన్న తప్పిదాల వల్ల ఓటమి పాలైన నియోజకవర్గాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇన్ఛార్జీలు నియమించారు, పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నారు. కీలక పాత్ర పోషిస్తున్న జిల్లా అధ్యక్షులు మాత్రం కీలక పాత్ర పోషించబడుతుంది. సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో జిల్లా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకి మనకి అధ్యక్షులుగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ని కంచుకోటగా తయారు చేసేది, ఒకప్పుడు కంచుకోట అయినప్పటికీ ఇప్పుడు మళ్ళీ తీర్చిదిద్దే విషయంలో నేపథ్యంలో ఎవరైతే పార్టీని పదేళ్లుగా జెండా పట్టుకుని పోరాడారో వారికి ప్రాధాన్యం ఇస్తూ కూడా వారికి పదవులతో పాటు పూర్తి స్థాయిలో రక్షణ ఇవ్వడం కూడా వారి బాధ్యతగా తీసుకున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. జిల్లాలో టీఆర్ఎస్ హవా కొనసాగించినప్పటికీ మొన్న మొన్న మొన్నటికి ఏదైతే ఉందో అప్పటికి ఇప్పటికీ ఓటింగ్ శాతం కానీ లేకపోతే పార్టీ ప్రాబల్యం కానీ పనులు కానీ పూర్తి స్థాయిలో చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కొత్త వారిని పార్టీలోకి ఆహ్వానిస్తూనే పాత వారికి ప్రాధాన్యత కల్పిస్తానంటూ కూడా ఇటీవల శేరి సతీష్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి గారు కలిసినప్పుడు కూడా ఒక ప్రెస్ మీట్ రిలీజ్ చేశారు KUKATPALLY నియోజకవర్గంలో. అందరం వాటిని మనం చూసింది జరిగింది. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతానికి జిల్లా అధ్యక్షులు మనతో అందుబాటులో ఉన్నారు. ఆయన అడిగి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇటీవల జరిగిన కొత్త పరిణామాలు, పాత పరిణామాలు, డెవలప్మెంట్స్ ఎలా జరుగుతున్నాయని అడిగి తెలుసుకుందాం. చెప్పండి హరివర్ధన్ రెడ్డి గారు, గతంలో అంటే ఇక్కడ పార్టీ ప్రాబల్యం ఉన్నప్పటికీ కూడా ఓటమి పాలైంది KUKATPALLY నియోజకవర్గం. అయినప్పటికీ మీరు జిల్లా స్థాయిలో పార్టీ ప్రాబల్యం కోసం ప్రయత్నిస్తున్నారు, డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి?
గత అసెంబ్లీ ఎన్నికలకు కానీ పార్లమెంట్ ఎన్నికలకు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో చాలా వ్యత్యాసం కనిపించింది. మా ఓటు శాతం పెరిగింది. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచినటువంటి బీఆర్ఎస్ భూస్థాపితమైంది. కాకుంటే మొన్న కూడా KUKATPALLY నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వచ్చేది ఉండే, కానీ ఆఖరి నిమిషంలో బీఆర్ఎస్ పార్టీ బీజేపీ రెండు ఒక్కటైనాయి కాబట్టే దాదాపు అతి తక్కువ మెజార్టీ ఒక ఇరవై మూడు ఇరవై ఐదు వేల మెజార్టీ ఓన్లీ బీజేపీకి రావడం జరిగింది. ఉనికి లేనటువంటి బీజేపీకి మెజార్టీ వచ్చిందంటే దానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ KUKATPALLY నియోజకవర్గంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఒక్క దగ్గరకు వచ్చి ఎన్నికలప్పుడు గంట గంటకు మారుతున్నటువంటి పరిణామాలలో ఎట్లాగో భూ భూస్థాపితమయ్యేటువంటి బీఆర్ఎస్ని ఆల్మోస్ట్ బీజేపీలో విలీనం చేసేటువంటి పరిస్థితి తీసుకొచ్చుకున్నారు. అందువల్ల బీజేపీకి మెజార్టీ వచ్చింది. కానీ బీజేపీకి ఇక్కడ క్యాడర్ కానీ కార్యకర్తలు కానీ లీడర్లు ఎవరు లేరు. సరే, కొంత మోడీ ఇంపాక్టు, ఢిల్లీలో ఉన్నటువంటి పరిణామాలు, జరిగినటువంటి పరిణామాల వల్ల కొంత బీజేపీకి మెజార్టీ వచ్చినా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు నంబర్ వన్ స్థానంలో ఉంది అనేది అందరికీ తెలుసు. ముఖ్యంగా నేను జిల్లా అధ్యక్షునిగా అయిన తర్వాత, ఎందుకంటే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకే అధ్యక్షునిగా చేసినటువంటి అనుభవం కానీ, గత ముప్పై సంవత్సరాలుగా ప్రజలతో మమేకమై క్యాడర్ను కార్యకర్తలతో మమేకమైనటువంటి నాకు ముఖ్యంగా బిజినెస్తో సంబంధం లేకుండా ఇరవై నాలుగు గంటలు రాజకీయాలతో సంబంధం ఉండి ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్నా కాబట్టి ఒకవైపు పార్టీని, ఒకవైపు క్యాడర్ను, నాయకులకు భరోసానిస్తూ వాళ్ళను సమన్వయం చే సమన్వయం చేసుకుంటూ పోతా ఉన్నాం. కానీ నాడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కష్టపడి ప్రతి కార్యకర్త భుజస్కంధాల మీద మోసి మరి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా కష్టపడి పనిచేసారు. ఇక్కడ కూడా చాలా కష్టపడ్డప్పటికీ పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఏ ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలేకపోయింది. అయినా ఇప్పుడు మన పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ పుంజుకుంది. బీఆర్ఎస్ భూస్థాపితమై బీజేపీకి పట్టం కట్టిరు కాబట్టి బీజేపీ కనిపించింది. అంటే బీఆర్ఎస్ అనేది ఇక భూస్థాపితం అయిపోయింది. కానీ బీజేపీకి క్యాడరు, లీడరు, ఒక సిస్టమ్ లేనటువంటి పార్టీ మన గాలిలో మెజార్టీ రావడం జరిగింది. కానీ ఒకటి మాత్రం ఏంటంటే ఒక పార్టీ నాయకునిగా, ఒక అధ్యక్షునిగా కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, మా మంత్రివర్గం బ్రహ్మాండంగా ప్రజల కోసం ప్రజా ప్రజాపాలనకు అనుగుణంగా పనిచేస్తూ పోతున్నారు. మా కార్యకర్తలు, నాయకులు కూడా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను పూర్తి చేయడానికి గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నప్పుడు కొద్దిమంది చీడపురుగులు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మా నాయకులకు చెడ్డ పేరు తెచ్చేటువంటి నాయకులు ఎవరున్నా ఏదైనా చెడ్డ పేరు తెస్తే తప్పకుండా పార్టీ పరంగా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అది స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, అంటే మనం పోటీ చేసినటువంటి ఇన్ఛార్జ్ కావచ్చు, అదేవిధంగా స్థానికంగా ఉండేటువంటి జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, బస్తీలో ఉండేటువంటి నాయకులు ఇచ్చినటువంటి సూచనల మేరకు పార్టీకి చెడ్డ పేరు తెస్తే ఎవరి మీద అయినా యాక్షన్ చేసుకోవడం జరుగుతుంది. తప్పకుండా మంచి పేరు తెచ్చి రాహుల్ గాంధీ గారి, సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం, మన ప్రియతమ ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం మేము ప్రభుత్వానికి, ప్రజలకు వారధిగా ఉండి నాయకులుగా పనిచేస్తూ మంచి పేరు తెస్తాం.
ఈ శేరి సతీష్ రెడ్డి లాంటి నాయకులు గత పదేళ్లుగా జెండా పట్టుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి వారికి ప్రాధాన్యం ఇస్తామని చెప్పి ఎం నరేంద్ర రెడ్డి గారు కూడా హామీ ఇచ్చారని చెప్పేసి నిన్న ఒక వార్తాపత్రికల ద్వారా కూడా తెలిసింది. ఇప్పుడు దీనికి సంబంధించి ఇప్పుడు కొత్త నాయకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇతర నియోజకవర్గాల్లో కూడా ఎమ్మెల్యేలు మారడం జరుగుతుంది, మనం చూస్తున్నాం. ఆ పక్కన ఉన్నటువంటి శేరిలింగంపల్లి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరారు. అదేవిధంగా అలాంటి వ్యవహారం కనుక జరిగినట్లయితే KUKATPALLY నియోజకవర్గంలో ఇలాంటి నాయకులు మీకు ఇచ్చే భరోసా ఏంటి?
ఒక్కటి మాత్రం ఒక జిల్లా అధ్యక్షునిగా నేను చెప్తే ఏంటంటే, పార్టీ అవసరాల కోసం పార్టీ నిర్ణయం తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఎవరిని తీసుకున్నా మేము పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. కానీ పాత నాయకులు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి జెండాలు మోసి కష్టపడ్డటువంటి ప్రతి నాయకునికి, కార్యకర్తకు నేను ఒక సీనియర్ నాయకునిగా కాంగ్రెస్ పార్టీ కూడా కట్టుబడి ఉంది, ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని. వచ్చేటువంటి నాయకులు కూడా వాళ్ళేదో ఆశించేస్తలేరు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఎమ్మెల్యేలు, వాళ్ళకి మేము ఇచ్చేదేం లేదు, వాళ్ళకి ఇచ్చే పదవులు కూడా ఏం లేవు, వాళ్ళే ఎమ్మెల్యేలు, వాళ్ళకి ఇచ్చేదేం లేదు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీని కూలగొడతామన్నటువంటి బీఆర్ఎస్కు, బీజేపీకి బుద్ధి చెప్పడానికే మళ్ళీ రేవంత్ రెడ్డి గారి వెంట ప్రజాపాలన అందిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడడానికి వస్తున్నటువంటి ఎమ్మెల్యేలే తప్ప మేము వాళ్ళ కొత్తగా పదవులు ఇచ్చేదేం లేదు. ఏ పదవులు వచ్చినా ఏ వచ్చినా పార్టీ కోసం కష్టపడి పనిచేసి జెండా మోసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు వచ్చే విధంగా మేము అందరం కూడా పనిచేస్తాం. పార్టీ కూడా అదే నిర్ణయం కట్టుబడింది.
ఢిల్లీలో ఒక ప్రాధాన్యతమైనటువంటి అంశం ఉంది. ఓటుకు నోటు కేసు నోటు కేసుకు సంబంధించి ఢిల్లీలో ఈ నెల ఇరవై నాలుగో తారీఖు ఆ మధ్యకాలంలో ఏదో హీరింగ్ ఉంది. దాని తర్వాతనే మాధవరం కృష్ణారావు ఎమ్మెల్యే మంత్రి పదవితో ఇక్కడ ఆవిష్కరిస్తారని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది. దాంట్లో వాస్తవం ఉందా లేదా?
మొన్ననే రేవంత్ రెడ్డి గారు మీకు ఢిల్లీ పోయినప్పుడు చెప్పడం జరిగింది, మంత్రి పదవులు అనేది ఎవరికైనా ఇచ్చేది ఉంటే కాంగ్రెస్ పార్టీ సింబల్ మీద గెలిచిన వాళ్ళకే ఇస్తారు, ఎంత పెద్ద వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చేది లేదు. పార్టీ కోసం ప్రజల కోసం పనిచేసి ప్రజల కోసం పనిచేయడానికి ప్రభుత్వంలో చేరడానికి వచ్చినటువంటి ఎమ్మెల్యేలను చేర్చుకుంటాం, కానీ మంత్రి పదవులు మాత్రం ఇచ్చేది లేదని కారాఖండిగా ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాత ఇక దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఇక్కడ బండి రమేష్ ఏదైతే ఇన్ఛార్జిగా ఉన్నారో KUKATPALLY నియోజకవర్గంలో కార్యకర్త నాయకులు అంటే ఆ స్థాయి నాయకుల్లో సమన్వయ లోపం ఉంది. సత్యం శ్రీరంగం వంటి నాయకులు కొన్ని కార్యక్రమాలకు డుమ్మా కొడుతున్నారు. వాంటెడ్లీ గాంధీ భవన్లో ప్రెస్ మీట్లో కనిపిస్తున్నారు తప్ప స్థానికంగా ఉన్నటువంటి పార్టీ బలోపేతానికి కృషి చేయట్లేదని ఆరోపణలు ఉన్నాయి. దాని మీద మీరేం చెప్తారు?
సత్యం శ్రీరంగం కూడా కష్టపడి పనిచేసిన పార్టీ కష్టాలు ఉన్నప్పుడు, కానీ తప్పకుండా అందరం కలుపుకొని పోతాం. కాంగ్రెస్ పార్టీ అనేది భిన్న సంస్కృతులు, భిన్న స్వభావాలు, భిన్నంగా ఉండేటువంటి మనస్తత్వాలకు ఉండేదే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ నుంచి పుట్టినటువంటి పార్టీలే కదా అన్నీ కూడా. అందులో ఒక కుటుంబంలోనే మనము నలుగురు అన్నదమ్ములు ఉంటే నాలుగు రకాలైనటువంటి మెంటాలిటీలు ఉంటాయి. సత్యం శ్రీరంగం గారు కూడా కష్టపడ్డారు, చాలామంది కష్టపడ్డట్టు వాళ్ళు టికెట్ రాకపోతే పార్టీ పెట్టి కూడా వెళ్ళిపోయినారు. ఖచ్చితంగా అందరినీ కలుపుకొని పోతాం. బండి రమేష్ గారు కూడా ఒక మంచి మనసున్నటువంటి వ్యక్తి, అందరినీ ఆయన కూడా ఎలాంటి ఇది లేకుండా అందరినీ కలుపుకొని పోతున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి అందరు సీనియర్ నాయకులు కూడా సరే చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి, అవి వెంటనే సమన్వయం చేయడానికి నాలాంటి సీనియర్ ఉన్నా కాబట్టి ఖచ్చితంగా అందరినీ కలుపుకొని పోతాం.
ఇది జిల్లా అధ్యక్షులు మనకిచ్చే సందేశం. ఏదైతే పార్టీకి సంబంధించిన విషయంలో అటు కేంద్ర స్థాయి నుంచి కూడా ఆయన గల్లీ స్థాయి వరకు కూడా పూర్తిగా ఒక క్లారిటీ ఇచ్చారని చెప్పి కూడా ఏదైతే అపోహలు ఉన్నాయో అంటే మంత్రి పదవితో ఆవిష్కరిస్తారనేటువంటి అపోహలు, మంత్రి పదవి ఎవరైతే సింబల్ మీద గెలిచారో వాళ్ళకి ఇస్తారని రేవంత్ రెడ్డి గారు చెప్పిన విషయాన్ని మరొకసారి మనకు గుర్తు చేశారు. అదేవిధంగా పార్టీ బలోపేతంలో ఏదైతే కుటుంబ సభ్యుల కలహాలు లాంటివే మేము మహాసముద్రం లాంటి పార్టీలో సంయమనంతో ముందుకెళ్తాం, కొత్తగా వచ్చే వారికి అవకాశం ఇవ్వడంతో పాటు పాతగా ఉన్న నాయకులు కూడా ఒక ప్రాధాన్యత ఇచ్చి పార్టీని బలోపేతం చేస్తామని చెప్పేసి అధ్యక్షులు చెబుతున్నారు. గత అధ్యక్షులతో పోల్చినట్లయితే కొత్తగా వచ్చిన అధ్యక్షులు కొంతమేరకు లీడ్ తీసుకున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ఇటీవల జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్స్లో కానీ గతంలో కానీ చూసినట్లయితే కనుక ఒక ప్రాబల్యాన్ని తీసుకొచ్చారు, ఒక జోష్ తీసుకొచ్చారు, సంయమనం చేసుకొస్తున్న మాట మాత్రం వాస్తవం. అయితే కాంగ్రెస్ పార్టీలో ఇంకా కావాలి ఇంకా కావాలనే పరిస్థితి ఎక్కడైతే ఉందో అది కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంది. కింది స్థాయిలో చేసే చిన్న చిన్న గలాటాలు ఇన్ఛార్జీలు చూసుకుంటారు. ఆ తర్వాత జిల్లా స్థాయికి కానీ రాష్ట్ర నాయకుల సూచనల మేరకు మేము క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాం, ఏది ఏక నిర్ణయం ఏకపక్ష నిర్ణయం మాత్రం కాదు అని ఆయన స్పష్టం చేస్తున్నారు. ఇటీవల మనం మనం చూసినట్లయితే పిఆర్ నాయుడు విషయంలో ఒక సస్పెన్షన్ ఆర్డర్ రిలీజ్ అయింది. అతను నానా గలాటా చేసి పబ్లిక్ గా రండి మేము డిమాండ్ చేస్తాం, అవినీతి నిరూపిస్తామని ఏదైతే ఛాలెంజ్ చేశాడో దానికి కూడా ఒక సమాధానం దొరికినట్టు మనం చెప్పుకోవచ్చు. జిల్లా అధ్యక్షులు ఏదైతే సస్పెండ్ ఆర్డర్ ఇష్యూ చేశారో ఆయన మనం ప్రస్తుతానికి ఎక్స్క్లూజివ్గా KUKATPALLYNEWS మాట్లాడడం జరిగింది. ఆయన ఏమైతే చెప్తున్నాడో పూర్తి స్థాయి నివేదిక తీసుకున్న తర్వాత క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అది రాష్ట్ర నాయకుల నుంచి కావచ్చు, గల్లీ నుంచి కావచ్చు, లేదా ఏదైతే ఇన్ఛార్జ్గా ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి కూడా పూర్తి డేటా కలెక్ట్ చేసిన తర్వాత పార్టీకి నష్టపరిచే వ్యక్తులు ఎవరి మీద క్రమశిక్షణ చర్యలు తప్పకుండా ఉంటాయని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నారు. ఏదైతే కాంగ్రెస్ నాయకులు రాష్ట్రంలో హవా ఉంది కదా, మేము ఇక్కడ ఏదో చేస్తామంటే చెల్లుబాటు అయ్యే పరిస్థితి లేదు. గత పాలన దృష్టిలో పెట్టుకొని పూర్తి స్థాయిలో స్పందిస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. తప్పకుండా కాంగ్రెస్ నాయకులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి తప్ప నిరుపయోగించుకోవాలి. ప్రజలు ఏదైతే ప్రజా సంక్షేమం కోసం ప్రజలు గెలిపించినా గెలిపించిన నాయకులు ఎవరైతే మళ్ళీ పార్టీలోకి వస్తున్నారో వాళ్ళు కూడా గతంలో ఉన్న పార్టీని విభేదించి పార్టీ పట్ల ఆకర్షితులై రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన స్పష్టం చేయడానికి మాత్రమే వస్తున్నారని కూడా ఆయన తెలిసిన ఎటువంటి సందేహం లేకుండా, దీంట్లో ఎటువంటి సందేహాలు లేకుండా అందరూ కూడా కలిసి పనిచేస్తామని చెప్పి స్పష్టం చేస్తున్నారు. ఇది KUKATPALLYNEWS ఎక్స్క్లూజివ్గా మీకు తీసుకొచ్చిన రిపోర్ట్. వీడియో జర్నలిస్ట్ వీరితో జర్నలిస్ట్ కళ్యాణ్.